మా ఇంటి పేరు ఎస్, నా పేరు భాస్కర్ రెడ్డి, ఎస్ భాస్కర్ రెడ్డి, రాయచోటి, అన్నమయ్య జిల్లా. నేను నాటకములు, పద్య పఠనము, Harikatha మొదలవి అన్ని కళల్లో కూడా నేను ప్రావీణ్యత సంపాదించి చెప్తూ ఉంటాను. ఇప్పుడు అంజనప్ప గారిపై ఒక పద్యం. తెగువతోటి తెలుగు ఛానలు పెట్టి ఆంధ్ర బంధువైతి వంజనప్ప, కళలు ఎక్కడున్నా కలిసి వెలికి తీసి దేశమంత చూడ దివ్యమగునో. ఆ ఆ ఆ ఆ తెలుగు ఛానలు తెగువతో పెడితివి, కళలపైన మక్కువతో అంజనప్ప. తెలుగు ఛానలు తెగువతో పెడితివి, కళలపైన మక్కువతో తిరుగుచుంటివి. తెలుగు ప్రాంతమంత నీవు తిరుగుచుంటివి, కళాకారుల ఘనత నెల్ల చూపుతుంటివి. నిండు మనసుతో యూట్యూబ్ నందున, నిండు మనసుతో యూట్యూబ్ నందున పరిమళించని మాటలు ప్రజల మనసున. తెలుగు ఛానలు తెగువతో పెడితివి, కళలపైన మక్కువతో అంజనప్ప. తెలుగు ఛానలు తెగువతో పెడితివి.